హాయ్ అండి, welcome to Kumari creations. మనం ఆల్రెడీ లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చూసాం కదండి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూద్దాం. మనం ముందుగా ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్కి మనం లైనింగ్ జాయిన్ చేసుకుందాం. విధంగా లైనింగ్ అటాచ్ చేసుకుందామండి. మనం నడుము నడుము మడత కోసం మెయిన్ పీస్ ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదండి. ఈ ఎక్స్ట్రా ఇలాగే ఉంచి మనం లైనింగ్ పీస్కి స్టిచ్ వేసుకుంటున్నామండి. ఇది నడుము దగ్గర ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మిగిలిన మిగిలిన లైనింగ్ కూడా మనం మెయిన్ పీస్కి జాయిన్ చేసేసుకుందామండి. మనం లైనింగ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఇలా మెయిన్ పీస్ వైపు నుంచి మనం లైనింగ్ జాయిన్ చేసుకోవడం వల్ల పైన నుడతలు రాకుండా నీట్గా వస్తుందండి. నేను ఈ విధంగా పై వైపు నుంచే లైనింగ్ జాయిన్ చేసుకుంటున్నాను. ఇలా లైనింగ్ మొత్తాన్ని జాయిన్ చేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా పీస్ ఉంది కదండి, దీనికి ఒక పావు ఇంచు మనం ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుందాం. మనం నడుము మడత కోసం ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదండి. ఈ మార్కింగ్ వరకు మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు నేను దూరం కుట్టు వేసుకుంటున్నానండి. మనం ఇలా దూరం నెంబర్ స్టిచ్ వే స్టిచ్ వేసుకున్నామండి. ఇది మనం హ్యాండ్ వర్క్ చేసుకున్న తర్వాత దీన్ని రిమూవ్ చేసేసుకుంటాం. ఇప్పుడు మనం డాట్స్ వేసుకుందాం. విధంగా షోల్డర్ సెంటర్ చూసుకుని డాట్స్ వేసుకుందామండి.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ మెయిన్ పీస్ ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసేసుకుందామండి. మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్కి లైనింగ్ జాయిన్ చేసుకుందాం. మనం ఫ్రంట్ పార్ట్స్ అండి, ఫ్రంట్ పార్ట్ కూడా మనం రెండు ఆపోజిట్ చూసుకుని మెయిన్ పీస్కి జాయిన్ చేసేసుకుంటున్నానండి. ఇది రెండో వైపు అండి. రెండో వైపు మనకి కటింగ్ వీడియోలో జాయింట్ పడుతుంది అనుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీనికి జాయింట్ అటాచ్ చేద్దామండి. ఈ విధంగా మనం జాయింట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది కూడా మనం మెయిన్ పీస్ స్టిచ్ చేసేసుకుందామండి లైనింగ్ పీస్కి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్స్ రెండు మనం మెయిన్ పీస్కి లైనింగ్ జాయిన్ చేసేసుకున్న తర్వాత మనం డాట్స్ కోసం మార్క్ చేసుకుందామండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒకదానిపై ఒకటి ఆపోజిట్లో మనం రెండు పార్ట్స్ని ఈ విధంగా సర్దుకుని మనం మార్క్ చేసుకుందామండి. ఇక్కడ నెక్ వైపు నుంచి అండి, మనం నెక్ వైపు నుంచి లోపలికి ఫోర్ ఇంచెస్ దగ్గర కింద వైపు మార్క్ చేస్తున్నానండి. ఇది మెయిన్ డాట్ కోసం అండి.
డాట్ పొడవు మనకి టూ అండ్ హాఫ్ అండి. ఇలా నెక్ వైపు నుంచి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసి దీని వెడల్పు మనకి ఇటు ఒకటి పావు ఇంచు ఇటు ఒకటి పావు ఇంచుకి మార్క్ చేస్తున్నానండి. ఇది మెయిన్ డాట్ అండి. ఇప్పుడు మనకి సైడ్ డాట్ కోసం కింద వైపు నుంచి టూ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేస్తున్నానండి. ఈ డాట్ పొడవు కూడా మనకి టూ అండ్ హాఫ్ మార్క్ చేస్తున్నాను. దీని వెడల్పు మనకి పావించు వేసుకుంటే సరిపోతుందండి. ఇటు పావించు ఇటు పావించు. ఇప్పుడు మనకి సెంటర్ డాట్ అండి. చంక దగ్గర డాట్ కోసం మనం చంకని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. పైన వన్ ఇంచ్ వదిలేసి సగానికి ఫోల్డ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక కట్ పెట్టుకుందాం. ఈ డాట్ వచ్చి మనకి మెయిన్ డాట్ నుంచి టూ ఇంచెస్ గ్యాప్లో టూ ఇంచెస్ గ్యాప్ వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇది కూడా మనకి పావించు వెడల్పుతో వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రెండు వైపులా మనం డాట్ వేసుకుందామండి.
షేప్ పట్టీ అండి. షేప్ పట్టీ కోసం మనం ఇలా మెయిన్ పీసు లైనింగ్ పీసు తీసుకున్నాం కదండి. ఎక్స్ట్రా మనం వేస్ట్ పీస్ నుంచి ఇంకొక పీస్ తీసుకుందామండి. ఈ విధంగా వేస్ట్ పీస్ నుంచి మనం ఇంకొక రెండు పీసెస్ తీసుకుందామండి. ఇప్పుడు మనం షేప్ పట్టీలు ఎలా జాయిన్ చేయాలో చూద్దాం. ముందుగా మనం తీసుకున్న వేస్ట్ పీస్ అండి, దీనిపైన లైనింగ్ మెయిన్ పీస్ అండి. ఇప్పుడు మనం తీసుకున్న లైనింగ్ పీస్, మనం లైనింగ్ పీస్ కరెక్ట్గా తీసుకున్నాం కదండి. ఈ లైనింగ్ పీస్ పెట్టి మనం స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు రెండో వైపు అండి, రెండో వైపు కూడా వేస్ట్ పీస్ ఇంకా మెయిన్ పీసు లైనింగ్ పీసు దీనికి ఆపోజిట్లోనండి మనం తీసుకున్న పీస్కి ఆపోజిట్లో పెట్టి స్టిచ్ చేయాలండి. ఈ విధంగా ఇలా రెండు ఆపోజిట్లో పెట్టి స్టిచ్ వేసుకున్న తర్వాత మనం ఈ లైనింగ్ పీస్ని ఇలా వెనక వైపుకి ఫోల్డ్ చేసి పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు రెండో పీస్ కూడా మనం లైనింగ్ పీస్ వెనక్కి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుందాం. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం ఈ లైనింగ్ పీస్తో మిగిలిన పీస్ అంతా కరెక్ట్గా కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి షేప్ పట్టీలు జాయిన్ చేసుకుందాం. మనకి షేప్ పట్టీలో ఇలా త్రీ పీసెస్ ఉన్నాయి కదండి. ఇప్పుడు మనం టూ పీసెస్కి ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేస్తున్నానండి. మిగిలిన పీస్ నేను సైడ్కి పెట్టుకుంటున్నాను. ఈ టూ పీసెస్కే ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేద్దామండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసుకుందాం.
ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక పీస్ వదిలేసాం కదండి. ఈ ఫ్రంట్ పార్ట్ అంతా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనం ఈ పీస్కి స్టిచ్ వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని తిప్పేసుకుందాం. ఈ విధంగా షేప్ పట్టి తిరగేసుకుందామండి. ఇప్పుడు లోపల కూడా మనకి ఖర్చు ఉండదండి, పై వైపు కూడా స్టిచ్ ఉండదు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు రెండో వైపు కూడా జాయిన్ చేసేసుకుందాం. ఇలా మనం షేప్ పట్టీలు రెండు జాయిన్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకుందామండి. మనకి ఉక్సులు పట్టి మనకి ఎడం వైపు అండి, లెఫ్ట్ సైడ్ వేసుకుంటున్నాం. ఎడం వైపు మనం ఉక్సులు పట్టి కోసం స్టిచ్ చేసుకుందామండి. దీనికోసం మనం ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక స్ట్రైట్ పీస్ తీసుకున్నానండి. దీన్ని మనం పై వైపు నుంచే స్టిచ్ వేసుకుందాం. మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచు బయట వైపుకి ఈ పీస్ ఉంచి స్టిచ్ వేసుకుంటున్నానండి. కరెక్ట్గా షేప్ పట్టి స్టిచ్ వరకు వచ్చేసరికి మనం ఉక్సులు పట్టి చిన్నగా చిన్న ప్రిల్ పెట్టుకుందామండి. ఇప్పుడు పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకుందామండి. ఈ మిగిలిన పీస్ని మనం లోపల వైపుకి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుందామండి. ఇక్కడ మనం ఈ ప్రిల్ పెట్టుకోవడం వల్ల ఇక్కడ లాగి పెట్టదండి, నీట్గా స్టిచ్ వేసుకోవచ్చు.
మనకి ఉక్సులు పట్టి రెడీ అయిపోయిందండి. కాజా పట్టి అండి. ఇది మనం రైట్ సైడ్ వేసుకుంటున్నామండి, కుడివైపు. దీన్ని మనం పైనుంచి కింద వైపు నుంచి అండి, ఇలా కింద వైపు నుంచి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకుని మనం జాయిన్ చేసుకుంటున్నాం. ఇది మనకి టూ ఇంచెస్ పీస్ అండి. టూ ఇంచెస్ వెడల్పుతో తీసుకున్నాం. దీన్ని జాయిన్ చేసుకుందాం అండి. ఇప్పుడు మనం రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకుందామండి. మనకి ఉక్సులు పట్టి కొంచెం జస్ట్ ఒక పాయింట్ ఇంచు ఎక్కువైందండి. ఇది ఒక్కటి మనం కొంచెం కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా సమానంగా కట్ చేసుకున్న తర్వాత మనం షోల్డర్స్ రెండు జాయిన్ చేసుకుందామండి, ఫ్రంట్కి బ్యాక్. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతో మనం స్టిచ్ వేసుకుందాం. ఇలా మనం షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత నెక్ వేసుకుందామండి. నెక్ కోసం మనం ఇలా మిగిలిన వేస్ట్ పీస్లో నుంచి ఒక వన్ ఇంచ్ వెడల్పుతో క్రాస్ పీసులు కట్ చేసుకుందామండి.
ఇలా క్రాస్ పీసులు కట్ చేసిన తర్వాత మనం ఒకదానికొకటి ఈ విధంగా జాయిన్ చేసుకుందామండి. ఈ విధంగా క్రాస్ పీసులన్నీ ఒకదానికొకటి జాయిన్ చేసుకుందామండి. ఇప్పుడు మనం నెక్స్ట్ స్టిచ్ చేసుకుందాం. ఉక్సులు పట్టి వైపు నుంచి అండి, నేను ఉక్సులు పట్టి వైపు నుంచి స్టిచ్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ మనం ఇలా బయట వైపుకి వదిలేసి స్టిచ్ చేసుకుంటున్నానండి. దీనికోసం మనం ఒక పాదం వరుస ఖర్చుతో స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. నెక్ అలాగే పైన మన క్రాస్ పీస్ కూడా రెండు లాగి పెట్టొద్దండి. ఇలా లూజ్గా పట్టుకునే మనం స్టిచ్ వేసుకుందాం. మనకి షోల్డర్ దగ్గర ఖర్చు ఉంటుంది కదండి, ఇది మనం వెనక వెనక వైపుకే పెట్టుకుంటున్నామండి, ఫ్రంట్ వైపుకి పెట్టొద్దు. ఇలా వెనక వైపుకే ఉంచి మనం స్టిచ్ చేసుకుందాం. మనం ఈ విధంగా లాస్ట్కి వచ్చేసరికి మనం ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉంచుకుని కట్ చేసేసుకుంటున్నామండి. హాఫ్ ఇంచ్ మనం క్లాత్ ఉంచుకుని స్టిచ్ చేసుకుంటున్నాం. ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఇలా వెనక వైపుకండి ఈ మిగిలిన క్లాత్ని వెనక వైపుకి ఫోల్డ్ చేసుకుంటూ ఈ విధంగా పైనుంచి స్టిచ్ వేసుకుందామండి. మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఈ లోపల వైపు మిగిలిన క్లాత్ని కట్ చేసేసుకుందామండి. మనకి ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు అన్ని చోట్ల నెక్ చుట్టూ మనకి ఈక్వల్గా ఉండాలండి. ఇలా ఉంటేనే మనకి హ్యాండ్ వర్క్ చేసేటప్పుడు నీట్గా వస్తుంది. మనకి ఈ మిగిలిన పీస్ అంతా కట్ చేసేసుకుందామండి.
ఇలా కట్ చేసేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకునే కట్ చేసుకోండి, ఎందుకంటే అప్పుడప్పుడు మనకి ఇది కట్ చేసేటప్పుడు మెయిన్ పీస్ కట్ అవుతుందండి. అలా కట్ కాకుండా నీట్గా కొంచెం నెమ్మదిగా చూసుకుంటూ ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ పీస్ అంతా కట్ చేసిన తర్వాత మనకి హాఫ్ ఇంచు బయట వైపుకి ఉంచేసాం కదండి. ఇది మనకి హ్యాండ్ వర్క్ చేసేటప్పుడు ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని మనం ఇలా హ్యాండ్ వర్క్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుందండి. అందుకే మనం ఈ హాఫ్ ఇంచ్ ఇలానే ఉంచేస్తున్నాం. ఇప్పుడు మనం హ్యాండ్స్ జాయిన్ చేసుకుందామండి. ఇలా మెయిన్ పీస్ పైన మనకి ఈ లైనింగ్ పీస్ హ్యాండ్ అని పెట్టి మనం ఒక మనం ఆల్రెడీ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదండి. మనకి బయట వైపుకి ఇలా ఎక్స్ట్రా మనకి ఫోల్డింగ్ కోసం ఉంచుకుని అప్పుడు మనం ఇక్కడి నుంచి స్టిచ్ వేసుకుంటున్నామండి. ఇప్పుడు మనకి మెయిన్ పీస్ ఎక్స్ట్రా ఉంది కదండి, దీన్ని కూడా ఒక పాదం వరుస అండి సన్నగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుందాం. చుట్టూ మనం లైనింగ్ జాయిన్ చేసేసుకుందామండి. ఇలా పై వైపు నుంచి లైనింగ్ మొత్తాన్ని మనం జాయిన్ చేసేసుకుందాం. ఇలా చుట్టూ జాయిన్ చేసుకున్న తర్వాత మనం మెయిన్ పీస్ అంతా కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం స్టిచ్ వేసుకున్నాం కదండి చివరి వైపు, ఈ స్టిచ్ వరకు మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని లోపల వైపుకి మనం దూరం నెంబర్ కుట్టు వేసుకుంటున్నామండి. ఇది మనం హ్యాండ్ వర్క్ చేసిన తర్వాత ఈ స్టిచ్ మనం రిమూవ్ చేసేసుకుందామండి. ఇది ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనకి రెండో హ్యాండ్ అండి. ఇలా రెండో హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు మనకి ఫ్రంట్ మనం లో కటింగ్ తీసుకున్నాం కదండి, ఇది రెండో హ్యాండ్ మనకి ఆపోజిట్లో దీనికి మనం తీసుకున్న ముందు హ్యాండ్కి ఆపోజిట్లో వచ్చేటట్టు చూసుకుని స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు కూడా ఇప్పుడు ఇది కూడా దీనిలాగే మనం స్టిచ్ చేసేసుకుందామండి.
ఇలా మనం రెండు హ్యాండ్స్ రెడీ చేసుకున్న తర్వాత బాడీకి జాయిన్ చేసుకుందామండి. మనకి లో కటింగ్ తీసుకున్నాం కదండి, ఇది ఫ్రంట్ వైపుకి వచ్చేటట్టు చూసుకుని సెంటర్ మనం కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుని స్టిచ్ వేసుకుందాం. మనం ఈ ఖర్చు ఆల్రెడీ మనం నెక్ వేసేటప్పుడు బ్యాక్ సైడ్కే పెట్టాం కదండి, హ్యాండ్ వేసేటప్పుడు కూడా మనకి ఇలా బ్యాక్ సైడ్కే ఉంచుకుని స్టిచ్ చేసుకుందామండి. ఇలా సెంటర్ చూసుకుంటూ మనం హ్యాండ్ జాయిన్ చేసుకుందాం. ఈ విధంగా హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత మనం ఆది బ్లౌజు నడుము లూజ్ ఎంత ఉందో చూసుకుందామండి. ఇలా టేప్ తీసుకుని మనకి ఈ కాజా పట్టీ దగ్గర నుంచి ఆది బ్లౌజ్ మొత్తం లూజ్ ఎంత ఉందో ఒకసారి చూసుకుందామండి. ఇలా ట్వంటీ నైన్ ఇంచెస్ వచ్చిందండి. మనం ట్వంటీ నైన్ ఇంచెస్ని నాలుగు భాగాలు చేసి మనం ఈ బ్లౌజ్కి మార్కింగ్ చేసుకుందాం. మనం ఆది బ్లౌజ్ని నాలుగు మనం నడుము కొలత తీసుకుంటే ట్వంటీ నైన్ ఇంచెస్ వచ్చింది కదండి. మనం దాన్ని నాలుగు భాగాలు చేసుకుంటే ఏడు పావు ఇంచులండి. మనం ఈ ఏడు పావు ఇంచెస్కి ఫ్రంట్ బ్యాక్ మార్క్ చేసుకుందామండి. ఇలా కాజా పట్టి వదిలేసి మనం ఫ్రంట్ అండి, ఫ్రంట్ మనం ఏడు పావుకి మార్క్ చేసుకుందాం. ఏడు పావు ఇంచెస్ దగ్గర మనం రెండు వైపులా మార్క్ చేసుకుంటున్నామండి ఫ్రంట్లో. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా మార్క్ చేసుకుందాం. మనం బ్యాక్ కూడా సగానికి ఫోల్డ్ చేసి ఏడు పావుకి మార్క్ చేసుకుందామండి. మనం బ్యాక్ కూడా సగానికి ఫోల్డ్ చేసి ఏడు పావుకి మార్క్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం ఖర్చులు వేసుకుందాం. ఇలా హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ సగానికి ఫోల్డ్ చేస్తున్నాను. మనం హ్యాండ్ ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకుని ఆది బ్లౌజ్ హ్యాండ్తో మనకి ఈ స్టిచ్ వరకు లూజ్ ఎంత ఉందో చూసుకుని వేసుకుందామండి. ఇలా కరెక్ట్గా ఈ స్టిచ్ వరకు మనం స్టిచ్ వేసుకుందాం.
కేజీ కేజీ రాసేస్తున్నారు.
మనం చంక దగ్గర ఆల్రెడీ కాట్ ఇక్కడ కట్ పెట్టుకున్నాం కదండి, అక్కడి నుంచి మనం స్టిచ్ వేసుకుందాం.
మనం పావించు ఖర్చుతో ఇంకొక రెండు స్టిచెస్ వేసుకుంటున్నామండి. మనకి ఎప్పుడైనా లూజ్ కావాల్సినప్పుడు దీన్ని విప్పుకోవడానికి ఇంకొక రెండు స్టిచెస్ వేసుకుంటున్నాను. ఇలా మూడు స్టిచెస్ వేసుకున్న తర్వాత మనం ఒక వన్ ఇంచ్ వెడల్పుతో లాస్ట్ ఇంకొక స్టిచ్ వేసుకుని మిగిలిన ఖర్చు నేను కట్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు రెండో వైపు కూడా మనం ఇలాగే స్టిచ్ చేసేసుకుందాం. ఇలా రెండో వైపు కూడా మనం హ్యాండ్ లూజ్ చూసుకుని మనం వేసుకున్న మార్కింగ్ వరకు స్టిచ్ చేసుకుందాం. మనం ఇలా రెండో వైపు కూడా స్టిచ్చెస్ వేసేసుకుందామండి. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్తో నడుము లూజు కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుందాం. ఇలా ఆది బ్లౌజ్తో మనం నడుము లూజ్ చూసుకుందామండి. ఇలా సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. నాకైతే సరిపోయింది. లైనింగ్ బ్లౌజ్ రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.